తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman T V. నేను మీ సుమన్ టీవీ నాగ్. చాలామంది గోచార రీత్యా కనుక మనం చూసుకుంటే మ్యారిటల్ లైఫ్లో కొన్ని దోషాలు శాపాలు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. వేదిక ఆస్ట్రాలజీ అటువంటి వాటికి ఏం చెప్తుంది? ఈరోజు మనతో పాటు వేదిక ఆస్ట్రాలజీ ఉమా గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజు గారు.
వేదిక ఆస్ట్రాలజీ ప్రకారం కనుక మనం చూస్తే ఏ మ్యారిటల్ రిలేషన్షిప్లో అయినా సరే కొన్ని థింగ్స్ వల్ల డెఫినెట్గా గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. సో జనరల్గా మనం చూసుకుంటే గోచార రీత్యా ఏ ఏ రాశి వారికి ఏ ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది అండ్ ఆ శాపాలు అండ్ ఆ దోషాలు ఏ విధంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉండే ఉంటుందండి అసలు?
తప్పకుండా అండి. ఏదైతే మనం మాట్లాడుకునేటువంటి వైవాహిక జీవిత సమస్యల్లో కనుక ఎందుకు అకారణంగా తగాదాలు కానీ గొడవలు కానీ విభేదాలు అంటే మ్యారీడ్ లైఫ్ మీద చాలామందికి చాలా రకాలుగా హోప్స్ ఉంటాయండి. నా భర్త ఎలా ఉండాలి, నా భార్య ఎలా ఉండాలి, నేను పెళ్ళైన తర్వాత ఇలా బ్రతకాలని చాలా ఆశలు ఉంటాయి. కానీ అనుకోని విధంగా ఎన్నో రకాల ప్రభావాల వల్ల ఎందుకు ఇబ్బంది పడతారు, ఎందుకు విడిపోతారు, ఎందుకు చనిపోవడం జరుగుతుంది, ఇవన్నీ తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రతి మనిషికి తనకి తెలియనటువంటి చేసినటువంటి కర్మల కర్మల వల్ల వచ్చినటువంటి శాపాలు కొన్ని ఉంటాయండి. ఆ శాపాల మూలకంగానే ఈ యొక్క మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా మనం చూస్తే మొదటిది విత్త శాపము అని చెప్పబడింది. విత్త శాపము అని అంటే విత్త అంటే ధనము, ధన మూలకంగా వచ్చేటువంటి మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు ఇప్పుడు నేటి సమాజంలో ఇప్పుడు అవే ఎక్కువగా కనబడుతున్నాయి. అంటే ఆస్తి కానీ, ఆర్థిక వ్యవహారాల్లో కానీ, వ్యాపారంలో కానీ తెలుసో తెలియకో చేసినటువంటి అవినీతి, అది వంశపారంపర్యంగా ఎవరు చేసినా లేదా ఆ వ్యక్తి తన పూర్వజన్మలో కానీ ఆ జన్మలో కానీ చేసినా దానివల్ల వచ్చేటువంటి శాపమే విత్త శాపము. దీని మూలకంగా ఏం జరుగుతుంది అంటే సంపద ఎంత సంపాదించినా నిలబడదు. వీళ్ళు సంపాదించినటువంటి సంపద అంతా కూడా ఎవరో అనుభవిస్తూ ఉంటారు, అప్పుల పాలైపోవటం. మీరు బాగా గమనిస్తే ఇద్దరికి ఇద్దరికి పెళ్ళైన తర్వాత, ఇద్దరు వ్యక్తులు కలిసిన తర్వాత తీవ్రమైన అప్పుల్లోకి వెళ్ళిపోవడం, ఆస్తి నష్టం కలగడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇది సడన్గా ఎందుకు జరిగింది? ఆ భార్యనో భర్తనో దూషించి నీ వల్లే ఇలా జరిగింది అని చెప్పి మనం వింటూ ఉంటాం ఇలాంటి మాటలన్నీ. దీనికి కారణము విత్త శాపం నాగరాజు గారు. ఈ విత్త శాపం రావడం ఉండడం మూలానే, అది కలగడం మూలానే వైవాహిక జీవితంలో ఇబ్బందులు వస్తాయి. సో దీని మూలకంగానే అప్పులు పాలైపోతుంటారు, తాకట్లు పెట్టేసి ఇళ్ళు అమ్మేసుకోవడము, ఆస్తి నష్టం అవ్వడము, వ్యాపార నష్టాలు రా రావడము, ఆరితేరినటువంటి బిజినెస్లో కూడా తీవ్రమైన ఇబ్బందులు పడడం లాంటివి దీని మూలకంగానే జరుగుతుంటాయి. దీని మూలకంగానే మ్యారీడ్ లైఫ్లో తీవ్రమైన ఇబ్బందులు వస్తూ ఉంటాయి. వినకూడనటువంటి మాటలు వింటారు, తద్వారా విభేదాలు, అనేక రకాల సమస్యలకి విత్త శాపం అనేటువంటిది కారణమవుతుంది. ఇక రెండవది చూస్తే విషయ శాపము, శుక్రబలం తగ్గడం మూలాన వచ్చేటువంటి శాపముగా దీన్ని గుర్తించవచ్చు. అంటే వంశపారంపర్యంగా లేదా ఈ ఆ వ్యక్తి కానీ పూర్వజన్మలో కానీ ఆ జన్మలో కానీ తెలుసో తెలియకో తెలుసో తెలియకో పరస్త్రీ వ్యామోహంలో పడిన, లేదా పరపురుషుని వ్యామోహంలో స్త్రీ పడినా భార్య, దానివల్ల వచ్చేటువంటి కర్మ ఊరికే వదిలిపెట్టదు. అదే విషయ శాపంగా మారి భార్యాభర్తల మధ్యలో అనుమానాలకి, ప్రేమానురాగాలు తగ్గడానికి దారితీస్తుంటుంది. ఈరోజు మీరు చూస్తే నాగరాజు గారు, చాలామంది భర్త భార్యని కొట్టడము, అనుమానించడము, లేకపోతే బెదిరించడము, ఆ అనుమానం అనేటువంటి జబ్బుతో భార్య చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. పడరాని మాటలన్నీ పడుతూ ఉండడము, అసలు ఏమీ లేని పరిస్థితిలో కూడా ఇలాంటి మాటలన్నీ విని చనిపోవడానికి సిద్ధమయ్యి చనిపోవడానికి ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలా నక్షత్రాల వాళ్ళండి. సో దీని అంతటికీ కారణము విషయ శాపం అనేటువంటిది ఉంటుంది. ఆ విషయ శాపము భార్య కానీ భర్త కానీ చేసుకున్నటువంటి కర్మ వల్ల, ఎవరైతే వేరే వాళ్ళ మీద వ్యామోహం పెరిగి చేసుకున్నటువంటి కర్మ వల్ల చాలామంది అఫైర్స్ మీరు చూస్తే ఈ యొక్క శాపం మూలకంగానే పరస్త్రీ వ్యామోహము, ఈ శాపం మూలకంగానే ఇక్కడ సంపాదించిన డబ్బంతా తీసుకెళ్ళి అక్కడ పెట్టడము, వీళ్ళ యొక్క కుటుంబానికి సంతానానికి డబ్బులు లేకపోవడము, దీని ఈ యొక్క శాపం మూలకంగానే వ్యసనాల బారిన పడడము, జూదం అనేటువంటిది అలవాటు అవ్వడము, డబ్బులన్నీ నాశనము, ఆస్తి నాశనం చేయడము, ఇవన్నీ కూడా కుటుంబం అంతా విచ్ఛిన్నం అవ్వడం అనేటువంటిది ఇక్కడి నుంచే ప్రారంభమవుతుంది.
ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్, పరపురుషులు ప పరస్త్రీ వ్యామోహంలో ఉండి
అయితే ఇక మూడవది ఏంటి అంటే వంశశాపము అని ఉంటుంది నాగరాజ్ గారు. వంశపారంపర్యంగా ఎవరైనా సరే పవిత్ర జీవరాశులుగా పిలువబడేటువంటి సర్పాలని చంపినా, హింసించినా, లేదా అవి కలిసినప్పుడు వాటిని విడగొట్టే ప్రయత్నం చేసినా ఈ వంశశాపం అనేటువంటిది వస్తుంది. దీనిని మనం జాతకంలో పంచమ స్థానంలో కేతువు, పంచమంలో రాహువుగా, పంచమంలో శని భగవానుడుగా, పంచమంలో శని రాహుల కాంబినేషన్గా గుర్తిస్తూ ఉంటాం, లేదా కాల సర్పదోషంగా. దీని మూలకంగా ఏం జరుగుతుందంటే సంతానము కలగకపోవడము, మిస్క్యారీ అవ్వడము, పుట్టినటువంటి సంతానము బాల అరిష్టంతో జన్మించడము, మాటలు సరిగ్గా రాకపోవడము, ఇంకా చైతన్యం రాకపోవడము, అవిజ్ఞానం రాకపోవడము, విద్యలో అభివృద్ధి లేకపోవడము, చిన్న వయసు నుంచి ఆరోగ్య సమస్యలు, వ్యసనాలు, జోదరిలాగా అయిపోవడము, తల్లిదండ్రుల మాట వినకపోవడము, తద్వారా వచ్చేటువంటి మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు, ఇవన్నీ కూడా ఈ వంశశాపం మూలకంగా వస్తుంటాయి. ఈ వంశశాపం అనేటువంటిది చాలా తీవ్రమైందండి. ఒక ఇంటి యొక్క శాంతిని మొత్తాన్ని భంగం చేసేస్తుంది. ప్రశాంతంగా ఎవరు ఉండలేరు. తరువాత నాలుగవది కర్మవశము అని ఉంటుందండి. కర్మవశము అని అంటే ఉదాహరణకి భార్యాభర్తలు జాతకాలు చూసుకుని చేసుకున్నా, చూసుకోకుండా చేసుకున్నా, లవ్ మ్యారేజ్ చేసుకున్నా ఇద్దరి యొక్క మనస్తత్వాలు కుదరకపోవడము, ఈగో ప్రాబ్లమ్స్కి వెళ్ళడము, నువ్వా నేనా అనేటువంటిది, ఇద్దరికీ డబ్బులు ఉంటాయి, ఇద్దరు కుటుంబాలు బాగుంటాయి, వీళ్ళకి ఒకరికొకరు నచ్చదు, అంటే బిఫోర్ అండ్ ఆఫ్టర్లా ఉంటుంది. గొడవలు అవ్వడము, పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళడము, విడాకులు, లేదా పెళ్ళైనటువంటి వెరీ షార్ట్ పీరియడ్ ఆఫ్ టైంలోనే వైధవ్యం అనేటువంటిది కలగడము, అంటే భర్త చనిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి.
సో దీన్ని అష్టమ స్థానంలో ఉండేటువంటి కుజుడు కుజదోషంగా, కర్కోటక అనేటువంటి కాలసర్పదోషంగా గుర్తించవచ్చు. అష్టమ స్థానంలో రాహు ఈ యొక్క కేతు ప్రభావం వల్ల ఈ యొక్క కర్మ కర్మవశం అనేటువంటిది ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ప్రశాంతంగా ఉండలేరు. విత్ ఇన్ వన్ ఇయర్ తిరగకుండానే విడిపోతుంటారు. ఇది కర్మవశం. పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మ, తరతరాలుగా వచ్చినటువంటి కర్మ, ఎక్కువగా ఆడ సంతాన్ని సంతానాన్ని పొందడము, ఇవన్నీ కూడా శాపాన్ని గుర్తించేటువంటి విధానంగా మనం చెప్పచ్చు. అయితే ఈ యొక్క కర్మశాపాన్ని ఇంకా మనం గుర్తించాలి అంటే భార్యాభర్తలు దూరం అవ్వడం అండి. ఐదర్ భార్యకి యాక్సిడెంటే దూరమైనా, తీవ్రమైనటువంటి ఆరోగ్య సమస్య చిన్న వయసులో పెళ్ళైన తరువాత వచ్చి దూరమైనా, భర్తకి ఆరోగ్య సమస్య వచ్చి దూరమైనా, యాక్సిడెంట్స్ ప్రమాదంలో గురై దూరమైనా, ఎలాగైనా సరే వాళ్ళిద్దరూ కలిసి ఉండడం అనేటువంటిది జరగదు.
డివోర్స్ అయినా అవుతారు, అంతేనా
డైవర్స్ అయినా, విడిపోవడమైనా, పెద్ద మనుషులు, తగాదాలు, కేసులు, కోర్టు, ఈ యొక్క సెటిల్మెంట్లు, ఇవన్నీ కూడా కర్మవశంలోకి వస్తాయి నాగరాజ్ గారు.
ఉమాగారు? దీన్ని బట్టి చూస్తే మిథున రాశి వారికి గోచార రీత్యా అంటే ఎటువంటి శాపాలు దోషాలు ఉండేటువంటి అవకాశం ఉంటుందంటారు అసలు?
తప్పకుండా అండి. ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి చూస్తే కనుక కర్మవశం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. మీరు చూస్తే మిథున రాశిలో జన్మించినటువంటి ఏ నక్షత్రం వాళ్ళకైనా మ్యారీడ్ లైఫ్లో స్వల్ప ఇబ్బందులు అనేటువంటి ఖచ్చితంగా కనబడతాయి. దీంతో పాటుగా ద్వికలత్ర యోగం అనేటువంటిది వీళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది. అంటే ఒకటి రెండు మ్యా టూ మ్యారేజెస్ అవ్వడం కానీ, లేదా మ్యారేజ్ అయిన తర్వాత కలిసి రాకపోవడం కానీ, because వీళ్ళకి మళ్ళా ఇది కూడా ఉంటుందండి. ఏమిటి అంటే వంశశాపం అనేటువంటిది కూడా ఉంటుంది. ఏదైతే ద్వికేంద్రాధిపత్యోహో పూర్ణ పాపి అన్నట్టుగా గురుబలం అనేటువంటిది వీళ్ళకి జనరల్గానే ఉండదో, సంతానపరమైనటువంటి సమస్య రావడానికి కూడా కారణం ఇదే. దీంతో పాటుగా విత్త శాపానికి కూడా కారణం ఇదే. ఇక్కడ చూస్తే కర్మవశం అనేటువంటి శాపం మూలకంగా పెళ్ళయిన తర్వాత చాలా కొద్ది రోజులకే ఇద్దరికి విభేదాలు రావడం జరుగుతుంది. అది ఏ కారణం చేత అయినా సరే పర్వాలేదు, ఇద్దరికి కూడా మిస్అండర్స్టాండింగ్స్ రావడము, అంటే ఆమె చెప్పింది వీళ్ళు ఈయన వినకపోవడము, ఈయన చెప్పింది ఆమె వినకపోవడము, ఎవరి యొక్క పంధాలో వాళ్ళే ఉంటారు, ఎవరి ఎవరి డబ్బు సంపాదన వాళ్ళది, ఎవరి బ్రతుకు వాళ్ళది, అంతే. ఇద్దరికి కూడా ఏమాత్రం పొంతన ఉండదు. అది జాతకాలు చూసుకున్నా చూసుకోలేకపోయినా ఇదే కర్మవశం అండి. దీని మూలకంగానే పెళ్ళి ఇంకా విడిపోకుండానే చాలామంది ఇంకో దాంట్లోకి వెళ్తూ ఉంటారు, రిలేషన్లోకి వెళ్తుంటారు. అది ఈ ఇలాంటి యొక్క సమస్య వల్ల కర్మ కర్మవశం వల్లనే సంభవిస్తూ ఉంటుంది. ఈ కర్మవశం అనేటువంటి శాప మూలకంగానే ద్వికళత్ర యోగము, టూ మ్యారేజెస్ చేసుకోవడము, త్రీ మ్యారేజెస్ చేసుకోవడం లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. ఈ యొక్క కర్మవశం అనేటువంటి దానివల్ల భార్యాభర్తలు దూరం అవ్వడము, విత్తశాపం మూలకంగా పెళ్లి చేసుకున్న తర్వాత కలిసి రాకపోవడము, తద్వారా వాళ్ళకి వీళ్ళ మీద అంత ఇష్టం లేకపోవడము, వీళ్ళు వచ్చిన తర్వాత నా జీవితంలో ఇలా అయిపోయింది, వాళ్ళు వచ్చిన తర్వాత ఇలాగ అయిపోయింది అనేటువంటి భావన పుట్టడము, అక్కడి నుంచే ప్రేమ అనురాగాలు లేకపోవడము, వంశశాపం మూలకంగా ఇష్ట లే ఇష్టం లేకపోవడం వల్ల సంతానం అనేటువంటిది కలగకపోవడము, దీని అంతటికీ కారణము భార్య లేదా భర్త జాతకంలో ఉండేటువంటి శాపములండి. ఈ శాపముల మూలకంగానే వాళ్ళకి సంతానము కలగదు, వాళ్ళ యొక్క వంశాభివృద్ధి జరగదు. మ్యారీడ్ లైఫ్లో ఏది ఒక కొలిక్కి రాదు, డైవర్స్ తీసుకోరు, కలిసి ఉండరు, సంతానం కలగరు, అలాగని ఆనందంగా ఉండలేరు. ఎవరు ఏం చేయాలో ఇద్దరికీ అర్థం కాదు, ఇద్దరు ఒక డైలమా ఫేజ్లో ఉంటారు. ఇలా ఉన్న ఇలా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఈ మూడు శాపాల్లో ఇరుక్కున్న వాళ్ళే. ఒక పక్క ఆర్థిక అభివృద్ధి ఉండదు, అన్నీ కూడా డబ్బు నష్టం అవుతూనే ఉంటుంది. ఈయన ఆయన బ్లేమ్ చేసుకోవడం, ఆయన ఆయన ఈమెను బ్లేమ్ చేసుకోవడం అంతే. తర్వాత రెండవది సంతానం కలగరు, తల్లిదండ్రుల దగ్గర నుంచి ప్రెషరు, మనశ్శాంతి ఉండదు. తరువాత ఇంకా చెప్పాలంటే కర్మ వశం వల్ల ఇద్దరూ కలిసి ఉండకపోవడం వల్ల, ఒకళ్ళు ఒక చోట ఒకళ్ళు ఒక చోట ఉండడం వల్ల ఏమాత్రము సుఖ సంతోషాలు ఉండదు, వంశం అంతా కూడా ఇబ్బంది పడుతూనే ఉంటుంది. ఈ యొక్క శాపములన్నీ కూడా ఈ మిథున రాశిలో జన్మించిన వాళ్ళకి ఉంటాయి. ఎవరైతే ఇలాంటి విషయాల్లో ఇబ్బంది పడుతూ ఉన్నారో ఇలాంటి వాళ్ళు వెంటనే పర్సనల్ చార్ట్స్ చూసుకోవాలి. పర్సనల్ చార్ట్స్లో ఎలా గుర్తించాలి అంటే, ఉదాహరణకి కుజదోషం ఉంది అనుకోండి, సప్తమ స్థానంలో కుజుడు అని ఉంటారు. దాని మూలకంగా ఈ యొక్క కర్మవశము అనేటువంటిది వస్తూ ఉంటుంది. ఇద్దరు దూరంగా ఉండడము, వ్యాపారంలో నష్టాలు చూడడము, పెళ్ళైన తర్వాత ఇబ్బందులు కలగడము, పెళ్ళైన with in short period of టైంలోనే ఇద్దరికి ఒకరి మీద ఒకరికి చిరాకు వస్తూ ఉంటుంది, అనవసరంగా చేసుకున్నానని. ఆ రకమైన ప్రభావాలన్నీ కూడా ఆ రకంగా గుర్తించాలి కుజుడి యొక్క సంచారం వల్ల. తరువాత ఏదైతే కర్కోటక అని పిలువబడేటువంటి కాలసర్పదోషం ఉంటుందో దాని మూలకంగా ఆర్థిక నష్టాలు, విత్త శాపం అనేటువంటి దాన్ని గుర్తించవచ్చు. ద్వితీయ స్థానంలో శని రాహుల కాంబినేషన్ వల్ల ఈ యొక్క వంశ శాపం అనేటువంటి దాన్ని గుర్తించవచ్చు. సో దీని మూలకంగా ఏదైతే పర్సనల్ చార్ట్స్ చూసిన తర్వాత వాళ్ళు తగినటువంటి శాంతి పూజలు ఆచరించేంత వరకు కూడా ఈ శాపములు వస్తూనే ఉంటాయండి. పూజలు ఆచరించడము అని అంటే కర్మని ప్రాయశ్చిత్తం చేసుకోవడము అని అర్థము, తప్పు తెలుసుకుని ప్రాయశ్చిత్తం చేసుకోవడము అని అర్థము. ఇలాగ సర్పాలని చంపడం వల్ల, ఎవరినో హింసించడం వల్ల, విత్తశాపానికి చెప్పుకున్నట్టుగా తరతరాలుగా చేసి వచ్చినటువంటి కర్మ వల్ల ఈ ఇబ్బందులు సంభవిస్తూ ఉంటాయండి. దీన్ని తొలగించుకునేటువంటి మార్గమే ప్రాయశ్చిత్తము. భక్తి మార్గం ద్వారా మనం పూజల ద్వారా ప్రాయశ్చిత్తం చేసుకుంటే,
ఎలా అంటే రెమెడీ, ఎలాంటి రెమెడీ చేసుకుంటే బాగుంటుంది?
ఉదాహరణకి వీళ్ళకి అనుకోండి, ఒకవేళ వివాహం కాని వాళ్ళు ఉంటారు, ఇంకా అలాంటి వాళ్ళకి కదలే వివాహము, కుంభ వివాహము అని ఉంటాయి. ఒకవేళ వివాహం అయిపోయింది అనుకోండి, వాళ్ళ పర్సనల్ చార్ట్స్ చూసిన తర్వాత కొన్ని ప్రత్యేకమైన పాశుపతాలు ఉంటాయి. అలాంటి పాశుపతాలతో మనం అర్చన చేస్తే స్వామికి ఖచ్చితంగా కలిసే అవకాశం ఉంటుంది. డైవర్స్ దాకా వెళ్ళిన వాళ్ళు కూడా మేము ఏ పొజిషన్లో ఉన్నామో మాకే అర్థం కావట్లేదు, అసలు కలిసి ఉంటామా విడిపోతామా అనేటువంటి ఆలోచనతో ఉన్న వాళ్ళకి కూడా కలిసేటువంటి అవకాశాలు దీనివల్ల కలుగుతాయండి, ఈ శాపాల విమోచన అయిన తర్వాత.
అయితే గోచార రీత్యా చూసుకుంటే ఈ విధంగా ఉంది అని చెప్పేసి చెప్పారు కదా మీరు. పర్సనల్ చార్ట్ ప్రకారము వారి వ్యక్తిగత జీవితం ప్రకారం అంటే ఆ జాతకంలో ఏముందో తెలుసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ దోషంలో ఉన్నారా లేదా అనేటువంటి దానికి మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అంటే ప్రాసెస్ ఏంటండి?
తప్పకుండా అండి. ఇప్పుడు మనం మాట్లాడుకునేటువంటి అంశం అంతా కూడా ఈ యొక్క జ్యోతిష శాస్త్రపరంగా ఏదైతే శాపాలు చెప్పబడ్డాయో అది రాశిరీత్యా ఒక డిఫాల్ట్ బ్లూ ప్రింట్లా మనం మాట్లాడుకున్నాము. కానీ ఏదైతే మీ పర్సనల్ చార్ట్ ఉంటుందో యునీక్గా మీకు మాత్రమే time of birth, place of birth, ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ బట్టి ఉంచబడుతుందో దానిని చూసిన తర్వాత ఏదైతే శాపము మూలకంగా, ఏదైతే దోషం మూలకంగా మీకు సమస్యలు వస్తున్నాయో చూసి దానికి తగినటువంటి శాంతి పరిహారములు ఆచరింప చేసినట్లయితే తక్షణమే శీఘ్రముగా ఇమీడియట్ రిజల్ట్స్ అనేవి మీకు ఉంటాయి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కింద కనిపించేటువంటి నెంబర్కి కాల్ చేస్తే తప్పకుండా మీ యొక్క పర్సనల్ చార్ట్ చూసిన తర్వాత మీకు మంచి సజెషన్స్ మంచి సజెషన్స్ ఇస్తాను.
ఎనీవే సార్, thank you అండి. Thank you so much Uma గారు. చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక మీ వ్యక్తిగత జాతకం ప్రకారం ఏ విధంగా ఉంది ఏంటని జాగ్రత్తలు పడి, ఈవెన్ వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్లో ఉన్నా లేదు అని అంటే జనరల్గా కెరీర్ పాయింట్లో నుంచి చూసినప్పుడు మీ వ్యక్తిగత జాతకం ప్రకారం ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందని మీరు తెలుసుకోవాలనుకున్నా కూడా స్క్రీన్ మీద ఉమా గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి మీరు డెఫినెట్గా అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.